Everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ మరొక మంచి tresemme షాంపూ రివ్యూతో అయితే మీ ముందుకు వచ్చేసాను. లాస్ట్ టైం నేను వచ్చేసి డీటాక్స్ అండ్ రీస్టోర్ కాంబినేషన్లో ఉండే tresemme షాంపూ రివ్యూ అయితే ఇచ్చాను కదా. ఇవాళ వచ్చేసి మరొక దానికోసం అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇది వచ్చేసి మనకి ట్రెస్మీలోనే, నేను ఆల్రెడీ tresemme మాత్రమే యూజ్ చేస్తానని మీకు తెలుసు. కారణం ఏదైనా కావచ్చండి, జుట్టు రాలడం, రంగు వెలిసిపోవడం అనేవి ఈ రోజుల్లో చాలా పెద్ద సమస్య కదండి. మానసికంగా ఒత్తిడిని కూడా పెంచుతుంది. అలాగే నిజానికి తల వెంట్రుకల సంరక్షణకు సరైన చర్యలు తీసుకోకపోవడానికి మనకి వీటికి తోడు కాలుష్యం, వాతావరణం వంటి అనేక అంశాలు కూడా కారణాలవుతాయి. పురుషులు, స్త్రీలు అందరూ ఈ సమస్యని ఎదుర్కొంటున్నారు కదండి. జుట్టు వెలిసిపోకుండా ఉండాలంటే సరైన ఆయిల్స్, షాంపూలు ఎంపిక చేసుకోవాలి. అందుకే మీ ముందుకు వచ్చేసాను మీ సమస్యని పరిష్కారం చేయడానికి. నేను వాడే షాంపూ రివ్యూతో పాటు నా హెయిర్ అయితే చూస్తున్నారు కదా. సో నేను ఆల్రెడీ పాత వ్యూవర్స్కి అయితే తెలుసు నేను tresemme షాంపూ యూస్ చేస్తానని, అందులోనే కాంబినేషన్ డిఫరెంట్ డిఫరెంట్ మారుస్తూ ఉంటానని. సో యాంటీ హెయిర్ ఫాల్, అలాగే జుట్టు రాలడాన్ని తగ్గించి మంచి పోషణనిచ్చే tresemme షాంపూ రివ్యూతో అయితే మీ ముందుకు వచ్చేసానమాట. ఈ tresemme షాంపూనే ఎందుకు యూజ్ చేస్తాను నేను అంటే దీనిలో ఎటువంటి రసాయనాలు ఉండవు. సో మనకి జుట్టుకి ఏ సమస్య ఉండదన్నమాట. అలాగే ఇది చుండ్రు కూడా తగ్గిస్తుంది, జుట్టు చిట్లడం, బలహీనంగా ఉన్న వెంట్రుకల్ని బలం చేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ షాంపూ గురించి మరింత ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చేస్తాను నేను ఇప్పుడు. ఇక్కడ మీరు చూస్తున్నది tresemme botanic nourish and replenish shampoo అనమాట. NR అని కనబడుతుంది కదా, నరిష్ అండ్ రీప్లెనిష్. ఇది ఈ షాంపూ వివిధ జుట్టు సంరక్షణ ఉత్పత్తులకు ప్రసిద్ధి చెందిన బ్రాండ్ అండి. tresemme అనేది జుట్టు రంగు కోసం తయారు చేసిన ఉత్తమ షాంపూలలో ఇది ఒకటి. ఇది బాగా నురగవచ్చి జుట్టును శుభ్రంగా చేస్తుంది. అలాగే జుట్టు రంగును జుట్టు పటుత్వాన్ని సంరక్షించడానికి రక్షణ కవచంలాగా అందిస్తుంది. అలాగే మనకి త్వరగా తెల్ల వెంట్రుకలు అనేవి రాకుండా చేస్తుందన్నమాట. ఈ botanic nourish and replenish shampoo sulphate మరియు పారాబిన్ వంటి కఠినమైన రసాయనాల నుండి విముక్తి పొందిన అని గొప్పగా చెప్పుకోవచ్చు. వీటిలో ఎటువంటి రసాయనాలు ఉండవు, పారాబిన్ ఫ్రీ అనమాట. అండ్ ఇది సహజమైన మరియు సేంద్రియ పదార్థాలను కలిగి ఉండటం వల్ల మన జుట్టుని ఆకర్షణీయంగా తయారు చేస్తుంది. అండ్ ఇది మంచి ప్రోడక్ట్ అని చెప్పచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 324 రూపీస్ అనమాట. 340 ml already నేను యూజ్ చేశాను అండ్ అందుకనే మీకు రివ్యూ అయితే ఇస్తున్నాను. దీనిలో ఎటువంటి డైస్ ఉండవు, ఎటువంటి పారాబెన్స్ ఉండవు. ఇది మంచి ప్రో కలెక్షన్ షాంపూ అని మనం చెప్పుకోవచ్చు for healthy looking shiny hair అనమాట. అండ్ ఇందులో ఆలివ్ ఆయిల్ ఉంటుంది, అలాగే కెమెలియా ఆయిల్ అనేది ఉంటుంది. సో జుట్టు అనేది చాలా చక్కగా ఉంటుందన్నమాట. అండ్ సో ఇదండి ఈ నరిష్ అండ్ రీప్లెనిష్ యొక్క రివ్యూ. మీకు డీటాక్స్ అండ్ రీస్టోర్ యొక్క రివ్యూ కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చేస్తాను మీకు. ఆల్రెడీ ఆ వీడియో చేయడం జరిగింది. And like, share and subscribe Mukul Mourya World Vlog. Thanks for watching. Bye, see you in the next video.